నిర్మల్ జిల్లా తానూరు మండలంలో కుక్కలు భీభత్సం సృష్టించాయి. నలుగురు చిన్నారులపై దాడులు చేసి గాయపరిచాయి. చిన్నారులు ఆడుకుంటున్న సమయంలో దాడి చేసినట్లు స్థానికులు తెలిపారు. చికిత్స నిమిత్తం కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. గ్రామంలో తరచూ కుక్కలు దాడి చేస్తున్నాయని గ్రామస్తులు మండిపడ్డారు. ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవట్లేదని వాపోయారు. ఇప్పటికైనా స్పందించి తమను శునకాల బారి నుంచి రక్షించాలని కోరారు. నిర్మల్ జిల్లా తానూరు మండలంలో కుక్కలు భీభత్సం సృష్టించాయి. నలుగురు చిన్నారులపై దాడి చేసి గాయపరిచాయి. చిన్నారులు ఆడుకుంటున్న సమయంలో దాడి చేసినట్టు స్థానికులు తెలిపారు. చికిత్స నిమిత్తం కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. గ్రామంలో తరచూ కుక్కలు దాడి చేస్తున్నాయని గ్రామస్తులు మండిపడ్డారు. ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవట్లేదని వాపోయారు. ఇప్పటికైనా స్పందించి తమను శునకాల బారి నుంచి రక్షించాలని కోరారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎందుకు పట్టించుకోవట్లేదు? అలాగే చిన్నారుల పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది?
సుధాత్రి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కుక్కల స్వైర విహారం అయితే ఇటు గ్రామాల్లోనైతే కలకలం అయితే రేపుతుంది. దాదాపుగా ఇప్పటికే పదుల సంఖ్యలో కుక్కల దాడిలో ఇటు చిన్నారులతో పాటు ఇటు వృద్ధులు వృద్ధులతో పాటు యువకులు, యువతులు కూడా ఆ ఈ ఘటనలోనైతే గాయాల పాలైన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే తాము స్థానికంగా ఉన్నటువంటి అధికారులకి ఎన్నిసార్లు కూడా ఆ విన్నవించినప్పటికీ కూడా వారు పట్టించుకోవడం లేదనేసి అయితే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. తాజాగా ఈ రోజు నిర్మల్ జిల్లా తానూరు మండల కేంద్రంలో కుక్కల దాడిలో నలుగురు చిన్నారులకైతే గాయాలయ్యాయి. ఉదయం పూట ఇంటి ముందట ఆరు బయట ఆడుకుంటున్నటువంటి చిన్నారుల పైన అయితే ఇటు వీధి కుక్కలు అయితే ఆ దాడి చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. దాడి గాయపడిన పిల్లల్ని అయితే ప్రస్తుతానికైతే స్థానిక ఆసుపత్రికి అయితే తరలించి చికిత్సనైతే అందిస్తున్నారు కుటుంబ సభ్యులు. అయితే తానూరు మండలంలో మండల కేంద్రంలోని గ్రామస్తులు అయితే ఒకటే ఆరోపణ చేస్తున్నారు. దాదాపుగా తమ గ్రామంలో ఇప్పటికే ఐదు నుంచి ఆరు సార్లు ఇటు కుక్కల దాడిలో పదుల సంఖ్యలో ఇటు ఆ గ్రామస్తులు గాయపడ్డప్పటికీ కూడా స్థానిక అధికారులకు చెప్పినా కూడా పట్టించుకోవడం లేదనేసి ఆరోపణలు అయితే చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. నిత్యం ఆ వీధి కుక్కల బెడదతోటి బయటికి వెళ్లాలంటే కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయనేసి గ్రామస్తులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి వీధి కుక్కల దాడి నుంచి తమను కాపాడే దిశగా చర్యలు తీసుకోవాలనేసి డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఆ కుక్కల నివారణ కోసం ఇటు కుటుంబ నియంత్రణ సెంటర్లను ఏర్పాటు చేసినప్పటికీ కూడా కేవలం ఆ ఆ అలంకార ప్రాయంగా మిగిలాయి తప్ప అసలు దాడి చేస్తున్నటువంటి కుక్కలను తీసుకు వెళ్ళడం లేదు. ఆ తీరా వాటి పట్టించుకోకపోవడం వల్లనే ఈ ఘటనలు పునరావృతం అవుతున్నాయి అనేసి ఉమ్మడి జిల్లా ప్రజలైతే ఆరోపిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఇప్పటికైనా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధికారులు స్పందించి ఆ దాడి చేస్తున్న కుక్కలను పట్టుకోవాలనేసి డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. చూడాలి.
Right, thank you Srinivas.